ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోని ఇరవై ఐదవ ఆదివారం. దేవుని చేత అంగీకరించబడాలంటే మనం ఎలా ఉండాలి? చిన్న బిడ్డల వలె ఉండాలి. నిర్మలమ నిర్మలంతో నిర్మలమైనటువంటి మనస్సుతో, కళ్ళా కపటం లేనటువంటి, పగా ప్రతీకారము తీర్చుకోలేనటువంటి తీర్చుకోవాలనేటువంటి ఆలోచన లేకుండా, అహంకారం, నేను, నాది, అన్నీ నాకే, ఇటువంటి మనస్తత్వం కలిగిన వారు దేవుని సన్నిధిలో నిలబడలేరు. మనందరం కూడా మన మన గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. నేనేమిటో, నా సత్తా ఏమిటో నేను నిరూపించుకుంటాను, నా సంగతి నీకు తెలియదా అంటే నేను అహంకారం. ఈ అహాన్ని తొలగించుకొని పసిబిడ్డల మనస్తత్వం కలిగినటువంటి వారే దేవుని అంగీకారాన్ని పొందుతారు. ప్రేమపూరితమైన నిర్మలమైన జీవితం జీవించినటువంటి వారు దేవుని అంగీకారాన్ని పొందుతారు. లోకము నీతి మార్గంలో నడిచేవారు, పవిత్ర మార్గంలో నడిచేవారిని చూసి కంటగించుకుంటూ ఉంటుంది, ఒప్పుకోదు. అటువంటి వారిని ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటుంది. ధర్మ మార్గం నడిచేటువంటి వారిని ఎలాగోలాగా ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈనాటి మొదటి పట్టణంలో మనం చూద్దాం. మొదటి పట్టణంలో ఆ జ్ఞాన గ్రంథం, సొలొమోను జ్ఞాన గ్రంథం, ఆ నేపథ్యం ఏమిటి అంటే, ఇజ్రాయేలు ప్రజలు ఈ బానిసత్వం నుండి తిరిగి వచ్చారు. వారు చేసినటువంటి తప్పిదాన్ని గుర్తించారు. అయితే కొంతమంది విశ్వాసం కోల్పోయారు.
యూద విశ్వాసం కలిగినటువంటి వారు వచ్చినప్పుడు అక్కడ పరిస్థితులను చూసి వాళ్ళు విస్మయం పొందారు, ఆశ్చర్యపోయారు, విచారంగా దుఃఖంతో నిరాశ నిస్పృహకు లోనయ్యారు. ఎందుకంటే కొంతమంది అన్య దేవతల ఆరాధనలో ఉన్నారు. మరి ఇటువంటి విశ్వాస బలహీన క్షణాల్లో రాయబడినటువంటి గ్రంథం ఇది, సొలొమోను జ్ఞాన గ్రంథము. దైవ జ్ఞానము, వివేకము, నీతివంతమైన జీవితం ఎలా జీవించాలో ఈ గ్రంథము తెలియజేస్తుంది. మరి హీబ్రూ సంస్కృతి, గ్రీకు సంస్కృతి రెండింటికి అలవాటు పడడం వలన ఈ హీబ్రూ మత విశ్వాసము, సత్యదేవుడైన యావే మీద ఉన్నటువంటి నమ్మకం సన్నగిల్లిపోయింది. పరలోక జీవితము, అమరత్వము అవన్నీ ఉన్నాయి. ఈ లోకమే శాశ్వతం కాదు అనేటువంటి భావాలను వ్యక్తపరచడానికి సొలొమోను జ్ఞాన గ్రంథము రాయబడిందని. ఇక్కడ నీతి మార్గంలో నడిచేటువంటి వారి పట్ల మిగిలిన వాళ్ళు ఎటువంటి భావంతో చూస్తున్నారు? సొలొమోను జ్ఞాన గ్రంథము అక్కడ మనము చూస్తున్నాం. రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదవండి.
నీతిమంతుడైన నరుని
నీతిమంతుడైన నరుని
పీడను వదిలించుకొందము.
పీడను వదిలించుకొందము.
గురులు పన్ని అతనిని కూలద్రోయుదము. అతనికి మన కార్యములు గిట్టుటలేదు.
అతనికి మన కార్యాలు గిట్టడం లేదు, మనం చేసే పనులు అతను ప్రశ్నిస్తున్నాడు. చదువు.
మనము ధర్మశాస్త్రమును పూర్వ ఆచారములను పాటించుట లేదని అతడు మనలను నిందించుచున్నాడు.
మనము ధర్మశాస్త్రములను పూర్వాచారములను పాటించుట లేదని మన నిందించున్నాడు. పూర్వాచారాలు పాటించడం లేదు, ఎందుకంటే అన్య మతస్థుల యొక్క విశ్వాసము ఈ ప్రజల్లోనికి వెళ్ళిపోయింది. కాబట్టి స్వచ్ఛమైన ఇజ్రాయేలు ప్రజల యొక్క మత విశ్వాసాన్ని నిలబెట్టడం కోసము ధర్మశాస్త్రం ఇలా ఉంది, మీ జీవితాలు ఏంటి ఎలా ఉన్నాయి, మీరు దేవుని మార్గంలో నడవడం లేదు అని ప్రశ్నిస్తుంటే అందరూ కూడా కుట్రలు పన్ని ఇతనిని చంపేయాలని చూస్తున్నారు. తర్వాత వాక్యాలు మనం తర్వాత పన్నెండు తర్వాత
అతని అతని పలుకులు యథార్థమేమోనేమో పరిశీలింతుము.
పదిహేడు పదిహేడు
అతని మరణము ఏ తీరున ఉండునో చూతము.
అతని మరణం ఏ విధంగా ఉండాలి, అతను చంపేద్దాం, నీతిమంతుడు దేవుని కుమారుడైనేని దేవుడే ఇతనికి సహాయం చేస్తాడు. అంతేకాదు క్రూరముగా అవమానించి హింసించి పరీక్ష గురి చేద్దాం, ఇతని సహనం ఎంతటిదో పరీక్షించి చూద్దాము. నిజానికి ఈ మాటలు ఎవరి గురించి?
యేసు గురించే. నీతిమంతుడైనటువంటి ఆ ప్రభువు, సత్య మార్గాన్ని చూపించడానికి వచ్చిన దేవుడు, నరావతారిగా వచ్చినటువంటి ఆ ప్రభువు ఇచ్చి చూపించిన మార్గము ఇదిగో ప్రజలకు ఇష్టం లేకపోయింది. సున్నం కొట్టిన సమాధుల్లారా అన్నాడు. పై పై ఆచారాలే కానీ మీ అంతరంగము దేవునికి చాలా దూరంగా ఉందన్నాడు. మీ మార్గాలు మార్చుకోండి అని అన్నాడు. చివరికి అతన్ని సిలువ వేసి చంపివేశారు. ప్రియమైన సహోదరులారా, ఈ ప్రస్తావనే యేసు ఈరోజు సువార్త పట్టణంలో మనకు తెలియజేస్తున్నాడు. మనుష్య కుమారుడు మరణిస్తాడు, శత్రువుల చేతికి అప్పగింపబడతాడు, అతను చంపేస్తారు, మరణించిన మూడవ రోజున తిరిగి లేస్తాడు అని ప్రభు తెలియజేస్తున్నాడు. క్రీస్తు మానసికంగా నలిగిపోతూ ఉన్నాడు. శారీరకమైన బాధలు, అవమానాలు, ముళ్ళ కిరీటము, కొరడా దెబ్బలు, దొంగలకు ఇవ్వవలసినటువంటి శిక్షను తాను పొంది సిలువను మోసి అవమానకరంగా మరణించాలి. ఇవన్నీ కూడా అతని మా మనసులో కదులుతున్నాయి. మానసికంగా వేదన అనుభవిస్తున్నాడు, శారీరకమైన బాధను అతడు అనుభవిస్తున్నాడు. అయినా మూడవ రోజు తిరిగి లేస్తాడని ఈ ప్రస్తావన మూడు సార్లు మార్కు సువార్తలో మనం చూస్తాం. ఈలోపు శిష్యులు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? ప్రశ్నిస్తున్నాడు, మీరు మార్గ మధ్యంలో ఏమి మాట్లాడుకుంటున్నారన్నాడు. ఏం మాట్లాడుకుంటున్నారు వాళ్ళు? వారిలో గొప్పవారు ఎవరని మాట్లాడుకుంటున్నారు, వాదోపవాదాలు చేసుకుంటున్నారట. యేసేమో పక్క నుంచి శిలువ మరణము, శ్రమలు, బాధలు, అవమానాలు అని మానసికంగా నలిగిపోతుంటే మిగిలినటువంటి శిష్యులు ఏమనుకుంటున్నారు? నేను గొప్ప, నువ్వు గొప్ప అని ఎవరి వాదనలు వాళ్ళు వినిపించుకోండి. నేను ముందు వచ్చాను, నేను డబ్బు వదిలేసి వచ్చాను, నేను వలలు వదిలేసి వచ్చాను, తల్లిదండ్రులు వదిలేసి వచ్చాను, నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదోపవాదాలు చేసుకుంటున్నారు. ఇతడు సిలువ సింహాసనం ఎక్కాలని ఇతను కన్ కన్నీరు కారుస్తుంటే, మానసికంగా వేదన అనుభవిస్తుంటే, ఈ లోక సింహాసనాల మీద ఎక్కాలని వీళ్ళు చూస్తున్నారు. ఒక చిన్న బాలుని తీసుకొచ్చి, ఈ చిన్న పసి బాలుని వలె మీరు మారితే తప్ప మీరు దేవుని సన్నిధిలో గొప్పవారు కారు.
నిర్మలత్వము, పవిత్రత, ఆధారపడే మనస్తత్వము, పగా ప్రతీకారాలు లేనటువంటి మనస్తత్వము కలిగిన వారు మాత్రమే దేవుని చేత అంగీకరించబడతారు. Praise the Lord. Hallelujah, hallelujah. మొదటివాడు కాగోరినచో అందరికీ అందరిలో చివరివాడిగా ఉండాలి, సేవకుడుగా ఉండాలి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం.
నక్కలకు బొయ్యలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనుష్య కుమారునకు మాత్రము తలవాల్చుటకైనను చోటు లేదు.
తల దాచుకోవడానికి స్థలం లేదు అని ప్రభువు చెప్తుంటే వీళ్ళు ఇదిగో ఆస్తిపాస్తులు, అధికారాలు, పదవులు, సింహాసనాల గురించి ఆలోచిస్తున్నారు. నేను సేవకునిగా వచ్చాను అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఏడు.
మరియు మీలో ఎవడైనా ప్రథముడు కాదలిచిన
మీలో ఎవడైనా ప్రథముడు కాదలచిన
అతడు మీకు దాసుడై ఉండవలెను.
మీకు దాసుడై ఉండవలెను.
అంటే మనుష్య కుమారుడు సేవించుటకే గాని
మనుషు కుమారుడు సేవించుటకే కానీ సేవింపబడుటకు రాలేదు.
సేవింపబడుటకు రాలేదు.
నేను సేవలు చేయడానికి వచ్చాను కానీ సేవలు అందుకోవడానికి రాలేదు.
ఆయన
తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడతాడు, దేవుని సన్నిధిలో అంగీకరించబడతాడు. ప్రియమైన సహోదరులారా, యేసు తనను తాను తగ్గించుకున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చాడు, మానవుడయ్యాడు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయం ఆరో వచనమును చదవం అక్కడ వాక్యాలు.
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావము కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును
దేవునితో తన సమానత్వమును స్వాధీన బుద్ధితో పట్టుకుని వేలాడలేదు.
పట్టుకొని వేలాడలేదు. నిజమే, దేవుడే సృష్టికర్తే, సమస్తం మీద అధికారే, కానీ ఆ హోదాను పట్టుకొని వేలాడలేదు. ఏం చేశాడు ఆయన?
కానీ ఆయన తన్ను తాను రిక్తుని చేసుకుని
తన్ను తాను రిక్తిని చేసుకొని, రిక్తిని చేసుకొని అంటే ఏంటమ్మా?
తగ్గించు.
రిక్తిని చేసుకొని అంటే ఖాళీ చేసుకోవడం. రిక్తహస్తాలు అంటే ఖాళీ చేతులు. రిక్తహస్తాలు అంటే ఖాళీ చేతులు. ఖాళీ చేసుకున్నాడు. మనం ఈరోజు చిన్న ప్రమోషన్ వస్తే చిన్న ప్రమోషన్ వస్తే మనంతటి వారం లేవు అనుకుంటాం.
ఏదో ర్యాంక్ వస్తే ఇంకా మనం భూమి మీద ఉండం. ఏదో డబ్బు ఏదో వస్తే, ఏదో నగలే కొనుక్కుంటే ఇంకా మనంత అందగత్తె అందగాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటాం. సమస్తానికి అధిపతి అయిన దేవుడు తనను తాను ఖాళీ చేసుకున్నాడు, ఖాళీ చేసుకుంటున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చాడు. ఏమైపోయాడు అతను? ఏమయ్యాడు? ఏ రూపం ధరించాడు?
సేవకు రూపము దాల్చి
సేవకు రూపం దాల్చి
మానవ మాత్రుడుగా జన్మించెను.
మానవుడు మానవుడిగా మారాడు. మానవుడు అంటే ఎవరు? మానవుడు అంటే ఎవరు? మనందరం మానవులమేలే. మానవులు అంటే ఏంటి అర్థం ఏంటి? మట్టి. మానవుడు అంటే మట్టి. మట్టి నుండి వచ్చినటువంటి వాడు. మనిషి యొక్క గొప్పతనం ఏమిటి? మట్టిలో కలిసిపోవడు. గొప్పతనమా? అతని ఎంత అతని ఎంత శక్తి ఉంది, దేన్ని చూసుకొని మనిషి గొప్పపడుతుంటాడు, గర్వపడుతుంటాడు, చివరికి మట్టి అయిపోతాడు. మరణము కలిగిన వాడు, మట్టి అయిపోయేవాడు. మనిషి అంటే మట్టి, మట్టి నుండి తీయబడినవాడు మట్టిలో కలిసిపోతాడు. మట్టి, మానవుడు అంటే మట్టి. ఇటువంటి మట్టి మనస్తత్వంలోనికి ఆ దైవకుమారుడు అమరుడైన వాడు మర మరుడైనటువంటి మనిషిగా మారిపోయాడు. తనను తాను ఖాళీ చేసుకున్నాడు. తన దైవత్వం, తన గొప్పతనము, తన పరలోక ఆ యొక్క స్థాయిని, ఆ సిరి సంపదలను సిరిగల దేవుడు నిరుపేదగా మారిపోయింది. పాపము మినహా అన్ని విషయాల్లోనూ మనలాగా మారిపోయాడు. పశువుల సాల్లో పుట్టాడు. ఇమ్మానువేలు దేవుడుగా మన మధ్య నివసించినటువంటి, మన భావోద్వేగాలు కలిగి ఉండి మన యొక్క కష్ట సుఖాల్లో కన్నీరు కార్చిన ప్రభువుగా మారిపోయాడు. దిగి దిగాడు, తన స్థాయి నుండి దిగాడు. మనకు మనకు అందుబాటులోనికి వచ్చేసాడు. Is tangible, available, is with us. Is tangible, we can touch him. అతన్ని స్పృశించవచ్చు, అతన్ని స్పృశించవచ్చు. దివ్య సత్ప్రసాదంలో అతన్ని తాకుతూ ఉన్నాం మనము. దేవుడు మనిషిని తాకడం ఏమిటి? అంతటి ప్రేమతో అతడు మన కొరకు దిగి వచ్చాడు.
ఇంకా చదువు.
ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి
అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి,
అంతకంటే వినయము గలవాడై
మానవుడే చాలా దీనత కలిగినటువంటి దీనమైన స్థితి, కానీ అంతకంటే
వినయము గలవాడై
వినయము గలవాడై మరణము వరకు
మరణము వరకును సిలువపై మరణము వరకును విధేయుడాయెను.
ఆ దేవుడు వినయము గలవాడే. కెనోసిస్, సెల్ఫ్ ఎంప్టీయింగ్ అంటారు. తనను తాను ఖాళీ చేసుకొని పరలోక సంపదలు ఆ స్థాయిని ఆ ప్రభు ఖాళీ చేసుకొని త్యాగం చేసి మనిషిగా మారి వినయము గలవాడై విధేయత గలవాడై సిలువ మీద శిరస్సు వంచినటువంటి భగవంతుడు మన దేవుడు. సమాధి చేయబడినటువంటి ప్రభువు తిరిగి విజయోత్సాహముతో ఉత్థానమయ్యాడు. Praise the lord, hallelujah. మరి ఆ ప్రభువును సన్నిధిలో మనం నిలబడుతున్నాం ఈరోజు. దేన్ని చూసి మనం గర్వపడాలి? మీరు నన్ను యజమాని అంటున్నారు, నాయకుడు అంటున్నారు, మీ ప్రభు అంటున్నారు. మీ ప్రభువైన నేనే మీ పాదాలు కడిగితే మరి మీరేం చేయాలి? తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. పరిసయ్యుడు, సుంకరి ఇద్దరు ఆలయానికి వెళ్ళారు. ఎందుకోసం వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు? ప్రార్థన కోసం వెళ్ళారు. పరిసయ్యుడు తన గొప్పతనాన్ని చెప్పుకుంటున్నాడు. నేను ఉపవాసం ఉంటాను, దాన ధర్మాలు చేస్తాను, నేను మంచోణ్ణి. ఏమంటున్నాడు? వాక్యం చదివితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, నేను అన్యాయం చేయువాడను కాను, నేను లోబిని లోబిని
ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని,
ఇతరుల వలె. ఇతరుల వలె అంటే అందరు ఇతరులందరూ కూడా లోబులు, పాపాత్ములు, అవినీతిపరులు. నేను ఇతరుల వలె లోబిని, అన్యాయం చేసేవాణ్ణి, వ్యభిచారిణి కాను.
అన్యాయము చేయువాడను, వ్యభిచారిని కాను,
అంటే వీళ్ళందరూ అలాంటి వాళ్ళే, నేను ఒక్కడనే తప్ప.
ఈ సుంకరి వంటి వాడను కాను.
అంతటితో ఆపలేదు. ఆ ద్వారం దగ్గర ఉన్నాడు కదా సుంకరి, అలాంటి వాడిని మాత్రం కాదు నేను,
అందుకు నేను
నేను కృతజ్ఞుడిని అంటున్నాడు. నువ్వు ప్రార్థనకు వచ్చి దేవుని సన్నిధిలో పరనింద చేయడానికి వచ్చావా, ప్రార్థనకు వచ్చావా?
వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, నేను మాత్రం మంచోండి బాబోయ్, బాగా కాపాడావు ప్రభువా, లేకపోతే అందులో కొట్టుకుపోదు నేను, నువ్వు ఎంత మంచివాడు, నేను మాత్రం అలాంటి వాడిని ఇలాంటి వాడిని కాదని. స్వనీతి పరులు, సెల్ఫ్ రైచియస్ పీపుల్. ఎవరికి వాళ్ళే, నేను ఒక్కడనే మంచోడిని, ఇగో నేను అలాంటి వాడిని కాదు, ఇలాంటి వాడిని ఇలాంటి వాడిని, నేను ఒక్కడిని మంచోడిని, మరి నా సంగతి ఏంటి? అతనికి తెలుసు, అతనికి తెలుసు. సరే, అదిగో ఆ సుంకరి గుర్తించాడు, ఈ స్థలము పవిత్రమైన స్థలము, ఈ ప్రభువు పవిత్రుడు, నేను పాపిని. ద్వారము చెంతనే ఉండిపోయి ఆలయంలో అడుగు పెట్టడానికి కూడా సాహసించక ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఎవరు దేవుని సన్నిధిలో గొప్పవారు, అంగీకరించబడేటువంటి వారు? దేవుని చేత ఎవరు అంగీకరించబడతారు? మోషే, నీవు నిలుచున్న స్థలము పవిత్రమైనది. మండుచున్న పొద నుండి దేవుని స్వరం, నీ పాదరక్షలు విడిచిపెట్టిరా, నీ పాపాలనేటువంటి ఆ యొక్క మురికిని, బురదని, మాలిన్యాన్ని విడిచిపెట్టిరా. ఇది పవిత్ర స్థలము, ఇది మండుచున్న పొద, ఇది దేవుని సన్నిధి. ఈ ఆలయంలో అడుగుపెట్టడానికి మనం ఎంత పవిత్రంగా రావాలి, ఎంత భయపడి రావాలి. ఇది దేవుని సన్నిధి, ఆలయము, దేవుని నిలయము. నేను వచ్చేస్తున్నాను ఈ ఆలయంలోనే ఏ మాటలు, ఊసులు, నవ్వుకోవడాలు అని. నా ప్రార్థన దేవుడు వినడం లేదు. ఎందుకు వినడం లేదు? పాపాల పాదరక్షలు విడిచిపెట్టడం లేదు. ఆ ప్రభు సన్నిధిలోకి వచ్చినప్పుడు నేను నీ కానుకలు ఇస్తున్నాను, కొబ్బరిలు కొడతాను, కొవ్వొత్తులు వెలిగిస్తాను, చందాలు వేస్తున్నాను, దేవుడు నా ప్రార్థన వినడం లేదు. ఎందుకు? నాలో ఆ తగ్గింపు స్వభావం లేదు. యాకోబు దీనికి సమాధానం చెప్తున్నాడు. రెండవ పఠనం, రెండవ పఠనం మూడవ అధ్యాయము. అసూయ స్వార్థపరత్వము ఎచట ఉండునో అచట అలజడి సర్వ విధముల నీచి కార్య నీచ కార్యములు ఉండును. నాలో అసూయ ఉంది, స్వార్థం ఉంది, పరనింద చేస్తున్నాను ఆ పరిసయ్యుడిలాగా.
మరి ఇటువంటివి నా హృదయంలో ఉంటే అలజడి, అలజడి అక్కడ. ఎంత అద్భుతమైన మాటలు ఇవి. అసూయ ఉంటే అలజడి, నీకు శాంతి సమాధానం ఉండదు, నీకు నిద్ర రాదు, నిద్రపోనివ్వు, నీ ఆరోగ్యం పాడైపోతుంది, ఆనందం కోల్పోతావు. నేను, నాదే, నాకే, నేను తప్ప ఇంకెవరు లేరు. ఎవరైనా బాగుపడితే అసూయ. అసూయ అంటే ఏంటి? అసూయ అంటే ఏంటి? అసూయకి ఇంకో మాట ఏమైనా ఉందా? ఈర్ష. ఈర్ష అంటే అసూయ, అసూయ అంటే ఈర్ష. అర్థం ఏంటి? ఒక రకమైన బాధ. ఎందుకు బాధ? నాకు రాలేదని కాదు, వాడికి వచ్చేసిందండి. ఇల్లు మీద ఇల్లు కట్టేస్తున్నారు, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, అలా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, బాబాయ్ నా కళ్ళెదుట పుట్టి పెరిగిన అలా ఎదిగిపోతున్నా, నేను మాత్రం ఇలాగే ఉన్నాను, నేను ఎలా నేను ఇలాగే ఉన్నానని కాదు బాధ, వాళ్ళు పెరిగిపోతున్నారు బాబోయ్, ఎదిగిపోతున్నారు బాబోయ్, వృద్ధిలోకి వచ్చేస్తున్నారు బాబోయ్. కాబట్టి ఏం చేయాలా? పోటీ పడలేక పరువు తీసేయాలి, బురద జల్లేయాల, బజార్కి ఇడ్చేయాల. అన్నీ తిన్నగా సంపాదించినవి అయితే బాగానే ఉండు. ఒక మాట విన్నవాళ్ళకి కూడా ఆ మనసు, ఆ అభిప్రాయం, ఆ ఆలోచన లేని వాళ్ళకి కూడా ఈ మాట అనేసి వెళ్ళిపోయిన తర్వాత నిజమే కావచ్చు. ఆ మాట విన్న వాళ్ళ మనసులో పనిచేస్తూనే ఉంటుంది. అలాగా అసూయ వలన ఇతరుల పరువు పా పరువు తీసేయడం, బురద జల్లేయడం, ఆనందానికి అభ్యుదయానికి చూసి ఓర్వలేకపోవడం, ఇది ఒక అలజడి. అసూయ స్వార్థము వలన అలజడి. ఈ అలజడి వలన ఇదిగో నీచ కార్యాలు ఏదో చేసేయాలి, ఏదో పాడు చేసేయాలి. అంతేకాదు, దివ్యమైన వివేకం ఇది కాదు, అది శాంతిప్రదమైనది, మృదువైనది, స్నేహపూర్వకమైనది. స్నేహపూర్వకమైనటువంటి బంధం మనకి ఉండాలి. అదే దేవుని చేత అంగీకరించ అంగీకరించబడుతుంది. పక్షపాతమునకు వంచనకు అది దూరంగా ఉంటుంది అని చెబుతూ మీరు ఆశించుచున్నారు కానీ పొందడం లేదు. ప్రార్థనకు వస్తున్నారు ఆ పరిసయ్యుడిలాగా, అది కావాలి ఇది కావాలని కోరుకుంటున్నారు, కానీ మీరు పొందడం లేదు. ఎందుకు? మనసు నిండా అసూయ, స్వార్థం. మీరు ఆశించుచున్నారు కానీ పొందడం లేదు. ప్రార్థన చేస్తున్నారు, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, కొబ్బరికాయలు కొడుతున్నాను, క్రోతులు వెలిగిస్తున్నాను, చందాలు వేస్తున్నాను, అది చేస్తున్నాను, నా ప్రార్థన దేవుడు వినడం లేదే అని అంటూ ఉంటాం. ఇదిగో దానికి సమాధానం, మీరు ఆశించున్నారు కానీ పొందడం లేదు కాబట్టి చంపుటకైనను సిద్ధపడుదురు. చంపేనవసరం లేదు, ఒక మాట ఇసిరేసి వెళ్ళిపోతే చాలు. అసూయపడుదురు, పొందలేరు. కనుక మీరు కలహించుకుందురు, గొడవలు పడతారు, యుద్ధాలు చేస్తారు, పోట్లాటకు దిగుతారు. ఎందుకంటే మనసులో ప్రేమ లేదు, అసూయ, స్వార్థం. అంతేకాదు, మీకేమి కావలేనో వాని కొరకై దేవుని అర్థింపకపోవుటచే మీరు కావలసినవి పొందలేకపోతున్నారు. మీకు ఏం కావాలో అది చెప్పండి. వాళ్ళు అలవైపోయారు, వీళ్ళు ఇలాగైపోయారు, వీళ్ళు ఇలా, వాళ్ళ గురించి నువ్వెందుకు? నీకేం కావాలి ఈరోజు? నీ కుటుంబం ఎలాగ ఉంది? నీ కుటుంబం, నీ భర్త భార్యల సంబంధం ఎంత అన్యోన్యంగా ఉంది? నీ బిడ్డలు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా? నీ బిడ్డలు దేవుని మార్గంలో నడుస్తున్నారా? వారి ఆరోగ్యం ఎలాగుంది? మీ ఆర్థిక పరిస్థితి ఎలాగుంది? నీ మానసికమైన స్థితి ఎలాగుంది? నీ పాపములో పాపములో నువ్వు పడి పైకి లేవలేకపోతున్నావా? నీ గురించి నువ్వు ప్రార్థించుకో. వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వాళ్ళు అలాగైపోయారు, ఇలాగైపోతున్నారు, ఇలాగైపోతున్నారు, వాళ్ళు అలాగ అలాగవ్వాలి, ఇలాగవ్వాలి, ఇది ఆ ప్రార్థన. నీకు ఈరోజు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం కావాలో కోరుకో. పసిపాపల హృదయంతో ప్రభు సన్నిధిలో మోకరించు. ఆ సుంకరిలాగా ఇది దేవుని సన్నిధి అని గుర్తించి పాపాల పాదరక్షలు విడిచిపెట్టి తగ్గించుకో. యేసే దేవుడే తగ్గించుకొని పశువుల సాలలో పవళించడానికి సిద్ధపడిపోయాడు, పాదాలు కడగడానికి సిద్ధపడిపోయాడు. సిలువలో శిరస్సు వంచినటువంటి ప్రభువు, ఆ ప్రభు సన్నిధిలో నువ్వు అడుగు. మీవి దురుద్దేశములో అగుట చేతనే మీరు అర్థించినవి మీరు మీకు లభించుకున్నవి. మీ ఉద్దేశాలు మంచిదైతే ప్రభు తప్పనిసరిగా ఇస్తాడు. మరి మీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయి ఈరోజు? మీ తలంపులు ఎలాగున్నాయి? మీ మనసు ఎలాగుంది? ఏ ఉద్దేశంతో, ఏ తలంపుతో నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు?
తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, పసిపాపల మనస్సులను కలిగి ఉండాలని నీవు మాకు ఈరోజు తెలియజేస్తున్నావు. నీ చేత అంగీకరించబడాలంటే తగ్గింపు స్వభావం, సేవక రూపము దాల్చిన క్రీస్తే మాకు ఆదర్శం ప్రభువా. ప్రభువా, మేము ఆశిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ పొందడం లేదు. ఎందుకో కారణాలు ఈరోజు మాకు తెలియజేశావు. మనస్సు నిండా మలినముంచుకొని, అసూయతో స్వార్థంతో కలహించుకొని, దుర్భాషలాడి, ఇతరుల యొక్క మంచితనం చూసి ఓర్వలేనితనంతో మేముంటూ పరదోషణం చేస్తూ పరిసయ్యుడిలాగా మేము చేస్తున్న చిన్న చిన్న భక్తి కార్యాలే గొప్పగా ప్రకటించుకుంటూ ఆ పరిసయ్యుల మనస్తత్వంతో మేము జీవిస్తున్నాం ప్రభువా. దేవా, ఆ సుంకరి మనస్తత్వాన్ని మాకు ప్రసాదించండి. పసిపాపల హృదయాన్ని మాకు అనుగ్రహించండి. నీ సన్నిధిలో శిరస్సు వంచి సేవకు రూపము దాల్చిన క్రీస్తు వలె మేము కూడా వినయవంతులమై జీవించే అనుగ్రహాన్ని ప్రసాదించండి. నీకు ప్రియమైన అర్పణ విరిగి నలిగిన హృదయము, పశ్చాత్తాపపూరిత హృదయము. దేవా, మా అర్పణను స్వీకరించి నీ సన్నిధిలోనికి చేర్చుకొనండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.